ఏలూరులో తొలిసారిగా జరిగే సిపిఎం రాష్ట్ర కమిటీ సమావేశాలు ఏలూరు జిల్లా సమగ్రాభివృద్ధి సదస్సును జయప్రదం చేసేందుకు ఏలూరు ప్రజలు సహాయ సహకారాలు అందించాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు గురువారం పవర్పేటలో గల సిపిఎం జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఏలూరులో తొలిసారిగా జనవరి 9, 10, 11 తేదీల్లో సిపిఎం రాష్ట్ర కమిటీ సమావేశాలు జరుగుతున్నట్లు తెలిపారు. జనవరి 10, 11 తేదీల్లో జరిగే సిపిఎం రాష్ట్ర సమావేశాల్లో కేంద్ర కమిటీ సభ్యులు బివి రాఘవులు, ఎంఏ బేబీ పాల్గొంటారని చెప్పారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి ప్రతినిధులు హాజరవుతారని అన్నారు. ఈ సమావేశాల్లో బీజేపీని, దాని మిత్రపక్షాలని ఓడించడం, వామపక్ష శక్తుల ఐక్యత, సిపిఎం స్వతంత్ర విధానం, రానున్న ఎన్నికల్లో సిపిఎం అనుసరించాల్సిన ఎత్తుగడలు తదితర అంశాలపై లోతైన చర్చలు జరుగుతాయని తెలిపారు. ప్రజల సమస్యలపై పలు తీర్మానాలు చేస్తారని అన్నారు. అంగన్వాడీ, మున్సిపల్, సర్వశిక్ష అభియాన్ వాలంటీర్లు, ఉపాధ్యాయులు, న్యాయవాదుల పోరాటాలకు సిపిఎం పార్టీ పూర్తి మద్దతును తెలుపుతుందని అన్నారు. వీరంతా 2019 ఎన్నికల్లో జగన్ పాదయాత్ర సందర్భంగా ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని కోరుతున్నారని, వాటి విషయమై సానుకూలంగా స్పందించే టైం కూడా ప్రభుత్వానికి గాని ముఖ్యమంత్రికి గాని లేకపోవడం శోచనీయమని అన్నారు. ముఖ్యంగా కొద్ది రోజులుగా అంగన్వాడీలు చేస్తున్న ఆందోళనలను రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం అన్యాయమని అన్నారు. అధికారులు ముఖ్యమంత్రి చుట్టూ, ముఖ్యమంత్రి ఎన్నికల చుట్టూ తిరుగుతున్నారని, ప్రజా సమస్యలను పట్టించుకునేవారు ఎవ్వరని ఆయన ప్రశ్నించారు. ఉద్యోగులు, కార్మికుల న్యాయమైన కోర్కెలను, వారికిచ్చిన హామీలను రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చాలని డిమాండ్ చేశారు. కార్యదర్శి రవి మాట్లాడుతూ ఈ సందర్భంగానే 9వ తేదీ ఉదయం 11 గంటలకు ఆర్ఆర్పేటలో గల శ్రీ కాశీ విశ్వేశ్వర కళ్యాణ మండపంలో ఏలూరు జిల్లా సమగ్రాభివృద్ధి పేరుతో జరిగే సదస్సులో పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ సమావేశంలో ఏలూరు నగర కార్యదర్శి పి కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
పరిపాలన అనేది ఉందా, స్తంభించిపోయిందా? ఈరోజు వివిధ తరగతుల ప్రజలు వేల కొద్దీ ప్రతిరోజు వీధుల్లోకి వచ్చి ఆందోళన చేస్తుంటే, అందులో కూడా మహిళలు పెద్ద సంఖ్యలో అంగన్వాడీ మహిళలు, టీచర్లు, ఆయాలు ఒకవైపు, మున్సిపల్ వర్కర్స్ ఇంకొకవైపు, సర్వశిక్ష అభియాన్ వాడు ఒకవైపు, ఆశాలు, ఇంకా ఇతర వివిధ తరగతులకు సంబంధించినటువంటి ప్రజలు ఆందోళన చేస్తుంటే, కలెక్టరేట్లను స్తంభింప చేస్తుంటే, వీధుల్లోకి వచ్చి వాళ్ళు అల్లాడుతూ ఉంటే, వాళ్ళ బాధలు చెప్పుకొని సామాన్య ప్రజలు కూడా అయ్యో ఇలా వీధుల్లో పడ్డారు, వాళ్ళ గతేమిటి అని ఆందోళన సానుభూతి చూపిస్తుంటే, ప్రభుత్వం మాత్రం తమకు ఏమీ పట్టనట్టు, అసలు ఏమీ తెలియనట్టు, ఏమీ జరగనట్టు వ్యవహరిస్తూ ఉంది. మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా రెవెన్యూ అయినా లేకపోతే బెదిరించి భయపెట్టి విరమింపజేయాలి అని చెప్పనేటువంటి కుట్ర సాగుతున్నది. సిడిపి వాళ్ళ మీద, సూపర్వైజర్ల మీద ఒత్తిడి తెచ్చి, వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి మీ ఉద్యోగాలు ఉడక పోతాయి, మీరు సమ్మెలో మానుకోండి, లేదా మీ భవిష్యత్తు పాడైపోద్దని నయాన భయాన అందరికి ఫోన్లు చేసి బెదిరించేటువంటి పరిస్థితి కనిపిస్తున్నది.
మున్సిపల్ వర్కర్స్ సమ్మె జరుగుతుంది. మొత్తం హైజీనిటీ అనారోగ్యకరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మున్సిపల్ వర్కర్స్ అయినా అంగన్వాడీలైనా కోరుతున్నారు, వాళ్ళ గొంతెమ్మ కోరికలు కోరుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడానికి ముందు ఏ వాగ్దానం అయితే వాళ్ళకి చేశారు, వాళ్ళని మభ్య పెట్టారో, భ్రమల్లో పెట్టారు, కొన్ని వేల కోట్ల రూపాయలు రెవెన్యూ ఆదాయం కానీ, మన పోలవరం ప్రాజెక్టు నిధులు కానీ, రాజధానికి సంబంధించిన నిధులు కానీ, రెవెన్యూ లోటు నిధులు కానీ రావాల్సినటువంటివి ఉన్నాయి. పాత బకాయిలే దాదాపు 20-30 వేల కోట్లు రావాలని నేను చెబుతున్నాను, రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్నాను. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2023 పేరుతో రాష్ట్రపతి ఆమోదం కూడా పొందింది. ఈరోజు కోర్టులో ప్రభుత్వం ఇది ఇంకా అమల్లోకి రాలేదని చెబుతుంది. మరి అమల్లోకి వచ్చిందా, అమల్లోకి రాలేదా, ప్రభుత్వానికి కూడా స్పష్టత ఉండట్లేదు. ఇందాక నేను చెప్పినట్టు అసలు ప్రభుత్వం ఏం చేస్తుందో ప్రభుత్వానికి తెలియటల్లా. పరిపాలన మీద వాళ్ళకి హోల్డ్ లేదు, వాళ్ళు ఎవరు పట్టించుకునే పరిస్థితి కూడా కాదు. ఇది నీతి ఆయోగ్ దేశంలో ఏ రాష్ట్రం ఇంత అమలు జరపలే, దేశంలో ఏ రాష్ట్రం అమలు జరపలే. వీళ్ళకేమొచ్చింది తొందర? అసలు నీతి ఆయోగ్కి అందులో ఆ model act, land titling model act తయారు చేసినటువంటి వాళ్ళకి అసలు ల్యాండ్. రాష్ట్ర కమిటీ సమావేశాలు ఈ నెల 10, 11 తేదీల్లో, 9, 10, 11 తేదీల్లో ఏలూరులో జరగబోతున్నాయి. దీనికి అఖిల భారత నాయకులు పివి రాఘవులు, ఎంఏ బేబీ కూడా హాజరవుతున్నారు. అన్ని జిల్లాల నుంచి రాష్ట్ర కమిటీ సభ్యులు, ఆహ్వానితులు, ప్రత్యేక ఆహ్వానితులు అంతా కూడా 80 మంది వరకు ఈ సమావేశాలకి వస్తారు. ఈ సందర్భంలో ఏలూరు జిల్లా సమగ్రాభివృద్ధి కోసం ప్రత్యేకంగా ఒక సెమినారు, సభ కూడా జరుగుతుంది. ఈ 3 రోజుల సమావేశాల్ని జయప్రదం చేయడానికి ఏలూరు జిల్లా ప్రజానీకం తోడ్పడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.